ఈ నెల పదవ తేదీ అక్షయ తృతీయ పూజగదిలో ఈ చిన్న పని చేయండి పట్టిందల్లా బంగారం అవుతుంది తెలుగు పంచాంగం ప్రకారం ఈసారి అక్షయ తృతీయ వేళ అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి అక్షయ తృతీయ రోజున చాలా శక్తివంతమైన అమృత గడియలు వచ్చాయి ఈ అమృత గడియల్లో కొన్ని పనులు చేస్తే మాత్రం ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు కాబట్టి అక్షయ తృతీయ రోజున ఏ పనులు చేయాలి ఎన్ని శుభయోగాలు వచ్చాయనే పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో మూడవ రోజున అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు ఈ ఏడాది మే పదవ తేదీన శుక్రవారం నాడు అక్షయ తృతీయ వచ్చింది మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం ఇంతటి శక్తివంతమైన రోజున అక్షయ తృతీయ రావటం ఇంకా అదృష్టం కాబట్టి ఈ రోజు మీరు చేసే కొన్ని పనుల వల్ల మీ జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది మే పదవ తేదీన అనగా శుక్రవారం రోజున అక్షయ తృతీయ వచ్చింది కాబట్టి ఈ రోజున స్త్రీలు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి ఎవరైతే అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు ఈ రోజు పూజ చేసేవారు పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు ఇక ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారమే ఆ మంత్రమేమిటంటే ఓం గౌరీ శంకర య నమ ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించాలి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి విశేష ఫలితాలు వస్తాయి అక్షయ తృతీయ రోజున ఇంట్లో పూజ చేయలేని వారు శివాలయానికి వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి ఈ మంత్రాలను అక్షయ తృతీయ రోజున పఠించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి మీరు చేసే పనులన్నింటిలోనూ విజయం సాధిస్తారు మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది ఈ రోజున ఇంట్లో పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా ఒక చిన్న కలిశం ఏర్పాటు చేసుకోవాలి ఈ కలిశాన్ని అక్షయ పాత్రగా పూజించాలి అక్షయ పాత్ర అనగా బంగారంతో నిండి ఉన్న కుండ అని అర్థం ఎవరైతే ఈ రోజు పూజలో ఒక చిన్న రాగి చెంబును కానీ ఒక కలిశాన్ని కానీ ఏర్పాటు చేస్తారో రాబోయే రోజుల్లో మీ ఇల్లంతా డబ్బుతో నిండి ఉంటుంది అక్షయ తృతీయ రోజున పూజ చేసేవారు దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూజ ప్రారంభించారు పూజ ప్రారంభించే ముందు ముందుగా ఒక ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఇప్పుడు ఈ చెంబు నిండా నీళ్లు పోసి అందులో రూపాయి బిల్లలు వేయండి ఆ తర్వాత చెంబు పైన ఒక కొబ్బరికాయ నుంచి పూజ గదిలో పెట్టాలి దీన్నే అక్షయ కలశం అంటారు అంటే డబ్బుతో నిండి ఉన్న కలశమని అర్థం పూజ గది ముందు ముగ్గు వేసి ముగ్గు మీద ఈ కలశాన్ని ఉంచాలి ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవాలి అక్షయ తృతీయ రోజున ఎవరైతే ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేస్తారో వాళ్ళకి ఊహించని డబ్బు అంతులేని బంగారం మీ ఇంట్లో ఉంటుంది అంతటి శక్తి ఈ రోజు చేసే పూజకు ఉంటుంది ఈ రోజు పూజలో లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పిస్తే చాలా మంచిది ఎందుకంటే లక్ష్మీ దేవికి గులాబీ పువ్వులంటే చాలా ఇష్టమట అక్షయ తృతీయ రోజున ముఖ్యంగా ఒక అరడజను గాజులను కొని అమ్మవారి పటం ముందు ఉంచితే చాలా మంచిది పూజ పూర్తి అయిన తర్వాత చివరగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాలక్ష్మీ నమ అనే మంత్రాన్ని మనసులో చదువుకుని కలశం మీద ఉంచిన కొబ్బరికాయను దేవునికి కొట్టండి ఆ తర్వాత కలశంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తల మీద చల్లుకోవాలి ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే మీ ఇంట్లో కూడా ఈ నీళ్లు చల్లండి ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది కలశంలో ఉన్న రూపాయి బిళ్ళలను మాత్రం మీ బీర్వాలో ఉంచుకోండి ఇలా చేస్తే మీ ఇంటికి తన ప్రవాహంగా బాగా ఉంటుంది లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది ఈ చిల్లరను మాత్రం ఖర్చులకు ఉపయోగించవద్దు అసలు అక్షయ తృతీయ రోజున ఎందుకు ఇలా పూజ చేయాలి అంటే మన హిందూ పురాణాల్లో కుబేరుడు అనే పండితుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని ఇలా పూజించి ధనవంతుడయ్యాడట అందుకే మన హిందూ మతంలో కుబేరుడంటే ధనవంతుడని అర్థం మరి మీరు కూడా అక్షయ తృతీయ రోజున ఇలా పూజ చేసి లక్ష్మీదేవి ఆశీస్సులను పొంది త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశాన్ని పొందండి మీకు అప్పుల బాధలు ఉంటే అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఐదు ఎర్ర గులాబీలు రెండు లవంగాలను ఉంచి పూజ చేసుకో పూజ పూర్తి అయిన తర్వాత వీటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలాగా కట్టి డబ్బు దాచుకునే చోట పెట్టుకుంటే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుందని శాస్త్రం చెబుతోంది దీనివల్ల మీకు ధన ధాన్యాలకు లోటు ఉండదు అక్షయ తృతీయ రోజున బంగారు కొనుగోలు చేయడం వల్ల మీ సంపదను మరింత పెంచుకోవచ్చు అలాగే అక్షయ తృతీయ రోజున కొత్త వాహనం కొనే వారికి కూడా అదృష్టం వరిస్తుందని పండితులు చెబుతున్నారు అయితే చాలామంది ఇప్పుడున్న బంగారం ఖరీదు వల్ల అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని పరిస్థితి ఉంటుంది అలాంటి వారు అక్షయ తృతీయ రోజున కొబ్బరికాయ కానీ దక్షిణ కానీ శంఖం కానీ ఒక చిన్న శివలింగాన్ని కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే శుభప్రదంగా పరిగణిస్తారు ఈ మూడింటిలో ఏదో ఒకటి తెచ్చుకుని పూజ గదిలో పెట్టి పూజ చేయాలి ఇలా చేసిన వారికి ఈ రోజున బంగారం కొనకపోయినా పర్వాలేదు బంగారం కొనినంత అదృష్టమే మీకు కూడా వరిస్తుంది ఈ పవిత్రమైన రోజున నది స్నానం చేస్తే చాలా మంచిది అలా చేయడానికి కుదరకపోతే స్నానం చేసేటప్పుడు ఒక బకెట్ నీటిలో గంగా వేసి స్నానం చేయండి ఈ రోజున ఎవరైతే గంగా స్నానం చేస్తారో వారి జీవితంలో భోగభాగ్యాలను అనుభవిస్తారు ఈ సంవత్సరం అంతా మీకు కష్టాలు రావు లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించిందని విశ్వాసం కాబట్టి అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి నదుల్లో నివసిస్తుందని ప్రతీతి ఇంతటి శక్తివంతమైన రోజున లక్ష్మీదేవి నివసించే నదుల్లో కనుక స్నానం ఆచరిస్తే కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు అక్షయ తృతీయ రోజున అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి అందులో ముఖ్యంగా గజకేసరి యోగం అలాగే ధనయోగం ఏర్పడుతున్నాయి ఈ యోగాల వల్ల ధనలాభం పొందవచ్చు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలు పెట్టాడు అంతేకాదు ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చిందట మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ రోజే ఇంత అద్భుతమైన రోజున మీరు చేసే పూజలకు దానాలకు చాలా పుణ్యం దక్కుతుంది